జీవో నెంబర్ 46 వల్ల ఉద్యోగం రాలేదని చెప్పేసి యువకుడు ఆత్మహత్య. రాయపర్తికి చెందిన ఒక యువకుడు హరిప్రసాద్ అనే యువకుడు ఈ జీవో నెంబర్ 46 వల్లనే తనకు ఉద్యోగం రాక ప్రాణాలు కోల్పోయిన ప్లకార్డును వాళ్ళు ప్రదర్శిస్తూ మా పరిస్థితి కూడా ఇదే, రేపు కనుక జీవో నెంబర్ వల్ల 46 వల్ల మాకు అన్యాయం జరిగితే మా పరిస్థితి కూడా మేము కూడా ఆత్మహత్య చేసుకోవాల్సిన పరిస్థితి వస్తామని చెప్పేసి ఇక్కడ నిరసన చెప్తున్నారు నిరుద్యోగులు చెప్తా ఉన్నారు. చెప్పండి భయ్యా, అసలు ఏంటి
నా జియో పాలిటిక్స్ వల్ల మా గ్రామీణ ప్రాంత అభ్యర్థులకు తీవ్ర అన్యాయం జరిగింది.
మాట లైన్లో
అయితే ఈ 13 నెలల నుంచి జియో పాలిటిక్స్ పోరాడుతూనే ఉన్నాము. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే చేస్తామని చిత్తశుద్ధి చెప్పింది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చే సంవత్సరం కావస్తుంది, అయినా జియో పాలిటిక్స్ నుంచి పట్టించుకోవడానికి పోలేదు. జియో పాలిటిక్స్ కోసం అసెంబ్లీ.
పోలీసులు చాలా చాలా కర్కశంగా ఇక్కడ నిరుద్యోగుల మీద, నిరుద్యోగ అభ్యర్థుల మీద పోలీసులు చాలా కర్కశంగా వ్యవహరిస్తూ ఉన్నారు. అసలు ఎట్లా కనీసం మనుషుల్లాగా కూడా వాళ్ళు చూడకుండా నిర్దాక్షిణ్యంగా నెట్టివేస్తున్నారు. రోడ్డుపై కింద పడేలాగా నెట్టివేస్తున్న పరిస్థితి చూస్తూ ఉన్నాం ఇక్కడ. వాళ్ళు కింద పడుకొని కాళ్ళు మొక్కుతుంటే కనీసం కనికరించకుండా నేరుగా వాళ్ళు కింద పడేసేలాగా, కింద పడిపోయేలాగా గల్లా చొక్కాలు పట్టుకొని, గల్లాలు పట్టుకొని అంగిలు చిరిగిపోయేలాగా పోలీసులు నిరుద్యోగ అభ్యర్థులను, నిరసన తెలియజేసిన అభ్యర్థులని నెట్టివేస్తూ ఉన్నారు. మరోవైపు నిరుద్యోగ అభ్యర్థులు కూడా మేము అసలు దీనికి సమస్య తీరేంత వరకు మేము లేవమన్నట్టుగా వాళ్ళు రోడ్డు మీద we want justice, మాకు న్యాయం కావాలి అంటూ ధర్నాన్ని మరింత ఉధృతం చేస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు ఈ జీవో నెంబర్ 46 మీద హైకోర్టులో కేసు విచారణకు వస్తే 40 సార్లు వాయిదా పడింది. అడ్వకేట్ జనరల్ ఈ 24 సార్లు ఒక్కసారి కూడా కేసు విచారణకు హియరింగ్స్ కి రాలేదు అని చెప్పేసి నిరుద్యోగ అభ్యర్థులు చెప్తా ఉన్నారు. 46 carrier number 1, carrier number 2, carrier number 1, carrier number 2 మనం చూస్తా ఉన్నాం. ఇక్కడ వాళ్ళు రోడ్డు మీద అడ్డంగా, రోడ్డుకు అడ్డంగా పడుకొని వాళ్ళు నిరసన తెలియజేస్తా ఉన్నారు. చూస్తున్నాం ఇక్కడ మనం రోడ్డుకు అడ్డంగా పడుకొని మాకు న్యాయం కావాలి, జీవో నెంబర్ 46 రద్దు చేయాలని చెప్పేసి వాళ్ళు బస్సులు వెళ్ళనివ్వకుండా బస్సు కాడ మా మీదకి వెళ్ళి తీసుకుపోరు, బస్సు అవసరమైతే మేము లేవమని చెప్పేసి వాళ్ళు నిరసన చేయడం అనేది ఇక్కడ కనిపిస్తూ ఉంది. చాలా ఉధృతంగా వాళ్ళు చాలా అది ఆవేశం కాదు ఆవేదన అనే కోణంలో ఇక్కడ వాళ్ళు ఉద్యమం కనిపిస్తూ ఉంది మనకి ఇక్కడ. మరోవైపు పోలీసులు వాళ్ళని చెదరగొట్టే ప్రయత్నాలు చేస్తూ చెదరగొట్టేందుకు ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
మాట్లాడతావా? చెప్పు, అసలు ఏంది మీ 46 జీవో నెంబర్ 46 వల్ల మీకు జరుగుతున్న నష్టం ఏంది? మీ ప్రధాన డిమాండ్లు ఏంటివి?
అన్న జియో నెంబర్ షార్ట్గా చెప్తా, జియో నెంబర్ 46 వల్ల అంటే మామూలుగా 2015 నోటిఫికేషన్లో ఈ జియో నెంబర్ 46 అనేది మొత్తం స్టేట్ వైజ్గా ఉండేది, అంటే టీఎస్ఎస్పీ అనేది స్టేట్ వైజ్గా ఉండేది. ఈసారి కొత్తగా టీఎస్ఎల్ పిఆర్పి చైర్మన్ ఒక ఆంధ్ర అధికారి మాటని తెలంగాణ రాజకీయ వ్యక్తులు తెలంగాణలో పుట్టిన ప్రతి పౌరుని అన్యాయం చేస్తుండ్రు. కాబట్టి ఇప్పటికైనా కళ్ళు తెలిసి సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ జియో వల్ల మీకు ఆర్ఏ సబ్జెక్ట్ ఉంది, దానిపైన పూర్తి అవగాహన ఉందని చెప్పే అవసరం లేదు. మేము డిమాండ్ చేసేది ఏంటంటే మీ సొంత డిస్ట్రిక్ట్ అయినటువంటి మహబూబ్నగర్ డిస్ట్రిక్ట్ వాళ్ళకు 127.5 వస్తే కూడా జాబ్ రాలేదు. అదే హైదరాబాద్లో నీకు ఒక్క ఓటు వేయని గెలిపించే నీకు ఒక్క ఓటు వేయని హైదరాబాద్లో 60-70 మార్కులకు జాబ్ వస్తే ఎంత డిఫరెంట్ ఉందన్న. ఒక్క కానిస్టేబుల్ 60-70 మార్కులు ఒక్క job decide date of birth 0.512 marks decide చేస్తే 60-70 మార్కులు మాకు ఎక్కువ వచ్చినాయి.
దాదాపు 60-70 మార్కుల డిఫరెన్స్ ఉంది.
వాళ్ళు ఏమో మేము 60-70 మార్కులు ఎక్కువ వస్తే కూడా మేమేమో రోడ్ల మీద తిరుగులాడుతున్నాము, మిమ్మల్ని గెలిపించిన వాళ్ళ మేము రోడ్ల మీద తిరుగులాడుతున్నాము, మీకు ఓటు వేయని వాళ్ళనేమో ట్రైనింగ్ తోలిండ్రు, మిమ్మల్ని గెలిపించిన వాళ్ళనేమో రోడ్ల మీద తిరుగుతున్నారు.
అంటే వాళ్ళు ట్రైనింగ్ నడుస్తాం, ట్రైనింగ్ అయిపోయే దశ కూడా వస్తున్నట్టుంది కదా.
అన్న ఇప్పుడు ఆ ట్రైనింగ్కి దానికి ఏం సంబంధం లేదు, వాళ్ళ జాబ్ తీసి మాకు ఏమంటలేము. కానీ ఎక్స్ట్రా ఇప్పుడు టీఎస్ఎస్పీ అనేది 1200 పోస్టులు మిగిలి, ఇప్పుడు బ్యాక్లాగ్ పోస్టులు మిగిలి 1200, ఆ 1200కు ఒక 2000 పోస్టులు క్రియేట్ చేసి కొత్తగా సెకండ్ లిస్ట్ ఇస్తే మీరు దేవుడు అయిపోతారన్న మాకు. ఎందుకంటే మీరు మాకు న్యాయం చేస్తే ప్రతి గ్రామీణ అభ్యర్థుల ఇంట్లో సీఎం రేవంత్ రెడ్డి గారి ఫోటో పెట్టి డైలీ పాలాభిషేకం చేస్తామన్నా. నీకు ప్రతి ఊళ్ళో నీకు ప్రతి ఒక్క ఊళ్ళో నీకు గుడి కడతాము. నిన్ను అంటే నువ్వు ఎన్ని దినాలు నీకు ఇంట్రెస్ట్ ఉందో తెలంగాణ రాష్ట్రంలో పరిపాలించడానికి నీకు అన్ని దినాలు ఓటు వేసి గెలిపిస్తామన్నా. అన్న ముఖ్యంగా ఇది న్యాయమన్నా. మామూలు డిస్ట్రిక్ట్ వాళ్ళకి అన్యాయం జరుగుతుందంటే సీఎం రేవంత్ రెడ్డి పట్టించుకుంటాడు.
అంటే సీఎంఏ మీ మహబూబ్నగర్ జిల్లాకు చెందినవాడు కదా.
మా మహబూబ్నగర్లో 12 సీట్లు రాకపోతే కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు అసలు అధికారంలో ఉండేది కాదు. 14 సీట్లు వచ్చినాయి.
అంటే ఎన్నికలకు ముందు మీకు ఏం చెప్పారు? ఎన్నికల ముందు వాళ్ళు ఏం వాగ్దానాలు చేశారు మీకు?
ఎన్నికలకు ముందు కలిసినామన్నా, అందరు కలిసినాం. కలిస్తే చిన్న ఇప్పుడు మేము అధికారం లేము, మీరు ఊళ్ళోకి వెళ్ళండి, తాండాలోకి వెళ్ళండి, వెళ్ళిన తర్వాత మన పిల్లలకి చెప్పండి, పక్కలోకి చెప్పండి, పక్కింటి వాళ్ళకి చెప్పండి, చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తెచ్చుకొని మన ప్రభుత్వాన్ని తెచ్చుకున్న తర్వాత మీకు కంపల్సరీ న్యాయం చేస్తామని చెప్పినా. మేము కొత్తగా ప్రభుత్వం వచ్చిందని ఒక్క నెల 2 నెలల వరకు ఏం చేయలేదు. దాదాపు 8 నెలలు అవుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి, ఇంతవరకు మాకు ఎలాంటి న్యాయం చేయలేదు. డిఎస్సి వాళ్ళకు 11,000 పోస్ట్
అంటే జీవో నెంబర్ 46 బాధితులను పిలుచుకొని మేము మాట్లాడినాం ఒకసారి అని చెప్పేసి సీఎం చెప్తున్నారు కదా.
మాట చేయలేదు. ఏదో తుత్తు మంత్రంగా న్యాయంక వయసుగా కమిటీ చేసిర్రు అన్న. 370ను జియో నెంబర్ 46 కమిటీ చేసిర్రు. 370 వాళ్ళకు న్యాయం రేపో మాపో 370 వరకు న్యాయం జరుగుతుంది. జియో నెంబర్ 46 వాళ్ళకు గెలిపించింది జియో నెంబర్ 46 వాళ్ళని అన్యాయం చేసిండ్రు. వేరే పార్టీకి ఓటు వేసిన వాళ్ళు ఏమో ట్రైనింగ్ పంపించిండ్రు.
ఫైనల్ డిమాండ్ ఒక వారం రోజుల్లో రిక్వెస్ట్, వారం రోజుల్లో జీవో నెంబర్ 46 కొన్ని పోస్టులు ఉన్నాయి. ఆ పోస్టులకు 2-3 వేల పోస్టులు క్రియేట్ చేసి క్యాడర్ 1 క్యాడర్ 2 విధంగా రిజల్ట్ ఇవ్వాలని కోరుకుంటున్నాం. ఇదే మా ప్రధాన డిమాండ్. లేకపోతే ప్రధానమంత్రి నరేంద్ర మోడీని కలుస్తాము, మన రాష్ట్రపతిని కలుస్తాము, వివిధ ప్రతి ఒక్క స్టేట్ తిరిగి మన తెలంగాణలో మాకు అన్యాయం జరుగుతుందని మేము చెప్పడం జరుగుతుందన్న. ఎందుకంటే మన తెలంగాణ సమస్యలు మన తెలంగాణ వాళ్ళకే ఉండాలి. పక్క రాష్ట్రము దేశం పోతే తెలంగాణలో ఇంకా రాజకీయ పార్టీలు ఉన్నావే, వాళ్ళు ఏం చేస్తారు అనేది తెలుస్తుంది. ఎందుకంటే మన విలువ మనం పోగొట్టుకుంటారు. ఇప్పటికైనా టైం మించిపోయింది ఏం లేదు. జీవో నెంబర్ 46ను క్యాడర్ 1 క్యాడర్ 2 విధంగా రిజల్ట్ ఇచ్చి మా గ్రామీణ అభ్యర్థులకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం మనం.
అంటే రోడ్డు క్లియర్ చేస్తూ పోలీసులు అంతా కూడా విద్యార్థులందరినీ ఒకవైపుకు తోసేసి అంటే చెదరగొట్టడం, లేదంటే రోడ్డు క్లియర్ చేసి వీళ్ళ ధర్నాను భగ్నం చేసేలాగా విద్యార్థులందరినీ ఒకవైపు ఒక మూలకి కొట్టేసి రోడ్డు క్లియర్ చేసే ప్రయత్నాలు పోలీసులు చేస్తూ ఉన్నారు. ఇక్కడ కనిపిస్తూ ఉంది మనకి.